హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇక్కడ చూడండి, మేము బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. అంతా ఎంతమంది వచ్చారంటే అక్క వాళ్ళు నలుగురు, తమ్ముడు వాళ్ళు ముగ్గురు, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఒక ఇద్దరు, అత్తమ్మ వాళ్ళు, అందరికీ కలిపి చేసేసాను వంట. ఒక్కొక్కరు ఒక్కొక్క వంట చేసాము. నేను చికెన్ చేశాను, బావేమో మటన్ చేశారు, మళ్ళీ ఏమో అక్కను మా వారు కలిపి బిర్యానీ చేశారు. తర్వాత పెరుగు చట్నీ నువ్వేనా అండి చేసింది? ఎస్, మా వారు పెరుగు చట్నీ చేశారంట. అలాగా అందరూ ఒక్కొక్కరు ఒక వంట. నేను గోంగూర పచ్చడి కూడా నేనే చేశాను. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వంట చేసాము ఆ రోజు. అదిగో చికెన్ కర్రీ చేస్తున్నాను నేను. అదిగోండి, అంతమందికి చికెన్ కర్రీ చేస్తూ ఉన్నాను. బాగా సెలబ్రేషన్ చేసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఫస్ట్ మేము ఇంట్లోకి వచ్చినప్పుడు టూ మంత్ త్రీ మంత్స్కి మేము వచ్చిన ఈ కొత్త ఇంట్లోకి ఫస్ట్ వచ్చింది క్రిస్మస్. మేము సెలబ్రేషన్ చేసుకునేది కూడా క్రిస్మస్ ఒకటే చేసుకుంటాము. అందుకే అందరినీ పిలిచి బాగా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము. మేము అనుకున్నట్టే దానికంటే ఇంకా బాగా చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ చిన్న ఇంట్లో అంతమంది వచ్చినప్పుడు ఉండలేక చాలా ఇరుగ్గా, కొత్త ఇంట్లో ఫ్రీగా చక్కగా అందరూ హ్యాపీ, చాలా హ్యాపీగా ఉండేసరికి మా వారికి ఎంత ఆనందం వచ్చిందో. నేను ఇల్లు కట్టాను, ఈ ఇంట్లో కూడా అందరూ హ్యాపీగా, అంటే ప్లేస్ కానీ అంతా సరిపోయిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇదిగోండి ఇక్కడ పులిహోర ఏంటంటే మా అక్క వాళ్ళ పెద్ద పాపకి మొన్న బాగోలే, జాండీస్ అవి వచ్చినాయి కదా, తను ఏం తినకూడదు అని చెప్పేసి తనకి వేరుగా ఒక రైస్ చేసింది, పులిహోర చేసింది, క్యారెట్ ఫ్రై చేసింది, పెరుగు చట్నీ, ఈ మూడు చేసింది తనకి. తనకు తినకూడదని చెప్పేసి పక్కన బావ మటన్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి వాళ్ళ ఫ్రెండ్ ఫ్రై తింటా ఉన్నారు. అదిగోండి బుడ్డది రెడీ అయిపోయింది. బుడ్డదాని డ్రెస్ సూపర్గా ఉంది. అదిగో హాయ్ చెప్తుంది, అప్పుడే స్నానం చేసి వచ్చింది. ఇదిగోండి నేను వంట అయిపోతుంది. బావ పక్కన మటన్ చేస్తూ ఉంటే అక్క ఇక్కడ పాపకి పులిహోర చేస్తూ ఉండింది. అదిగోండి మటన్ సూపర్గా ఉంది, గ్రేవీ చాలా బాగుంది, అందరికీ నచ్చింది. నా చికెన్ కూడా నచ్చింది అందరికీ. మా అక్క మా వారు చేసిన బిర్యానీ సూపర్గా ఉంది, మా వారు చేసిన పెరుగు చట్నీ, నేను చేసిన గోంగూర పచ్చడి, అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ సాంగ్స్ పెట్టుకొని చక్కగా వంట ఇంట్లోనే అంత చేసుకొని తిని ఈవినింగ్ చర్చికి వెళ్ళాము. ఆ వీడియో కూడా చిన్న బిట్టు తీసాను. దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేసి పెడతాను, చూడండి అందరూ. ఇదిగోండి పులిహోర అంటే ఏమి ఎక్కువ వేయకూడదు దీంట్లోకి, తినకూడదు తను, అందుకోసం మా అక్కయ్య చేస్తుంది. తను ఎలా తింటుందో ఏమో అని చెప్పేసి చేస్తుంది. ఇక్కడ మా పిల్లలు కూడా ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాం కదా, ఈరోజు ట్వంటీ సెవెంత్ కదండి డేట్. ఈరోజు కూడా స్కూల్కి ఆగిపోయారు, అలసిపోయారంటే అక్క వాళ్ళు నైట్ వెళ్ళిపోయారు, తమ్ముడు వాళ్ళు ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోతున్నారు. ఇంకా అలసిపోయారు తిరిగి తిరిగి అని చెప్పేసి స్కూల్కి ఆపేసాము. అక్కని అక్క వాళ్ళని రాత్రి బస్సు ఎక్కించేసి వచ్చాము మేము అందరం వెళ్ళి. ఇప్పుడు ఈవినింగ్ కూడా తమ్ముడు అమ్మని మరదల్ని మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ట్రైన్ అంట. నేను మా వారి పిల్లలు వెళ్ళి ఆటోలో వెళ్ళి వాళ్ళని కూడా ట్రైన్ ఎక్కించేసి ఈవినింగ్ వస్తాము.
వాళ్ళు వెళ్ళిపోతుంటే కూడా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపిస్తుందండి. అయితే అంత బోర్గా ఉంటుంది అందరూ వెళ్ళిపోతే, అంత సందడిగా ఉండి అంత హ్యాపీగా ఉండి ఈసారి క్రిస్మస్ ఇక్కడ చేసుకొని ఇంత ఇదిగా ఉంటే మళ్ళీ ఎప్పుడు కలుస్తామా, మళ్ళీ ఎవరి లైఫ్లో వాళ్ళకి బిజీగా అనిపిస్తుంది. కానీ మాకు మాత్రం చాలా సంతోషం అనిపించింది. ఇంకా తమ్ముడు వాళ్ళు ఇంకా ఈవినింగ్ వెళ్తారని ఇప్పుడు కూడా పని చేసుకుంటా ఉన్నాను. తర్వాత ఇక్కడ చూడండి చికెన్ కర్రీ గ్రేవ్ గ్రేవ్ ఎక్కువ పెట్టామండి మేమైతే. నేను మా బావ మా అమ్మ కలిసి గ్రేవ్ ఎక్కువ పెట్టాము. ఎంతమంది అండి మొత్తం టోటల్గా ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారా మొత్తం అందరికీ? పదిహేను కాదు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. పదిహేను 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 పదహారు మంది ఎంతమంది ఉన్నారు, అంతమంది కలిపి చేసాము. ఇదిగోండి ఇంకా ఉడుకుతుంది. అక్కడ చూడండి పక్కన గోంగూర పచ్చడి, గోంగూర ఉడకబెట్టి కొంచెం కొత్తిమీర వేసి గోంగూరలో ఆయిల్ వేసి ఆయిల్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టాం. తర్వాత పచ్చిమిరపకాయలు రెండు టమాటాలు వేసాను. కానీ అదిగోండి క్యారెట్ ఫ్రై, అక్క వాళ్ళ కూతురికి క్యారెట్ ఫ్రై, పులిహోర, మళ్ళీ ఏమో వైట్ రైస్ పెరుగు చట్నీ, వైట్ రైస్ పెరుగు చట్నీ. ఇక్కడ గోంగూర కూడా రుబ్బేసేసుకొని, గోంగూర పచ్చడి అయితే చాలా బాగుండింది, అంత కారం కానీ పులుపు కానీ అంత సూపర్గా సరిపోయింది. అదిగోండి తర్వాత బిర్యానీ చేస్తున్నారు. బిర్యానీ చికెన్ అయిపోయింది, మటన్ అయిపోయింది, గోంగూర పచ్చడి, అక్క వాళ్ళ పాపకేమో పులిహోర, పెరుగు చట్నీ, మళ్ళీ క్యారెట్ ఫ్రై అవి కూడా అయిపోయింది. ఇంకా అదిగోండి గోంగూర రుబ్బేసి నేనేం చేస్తానంటే గోంగూర రుబ్బిన తర్వాత ఈ పచ్చిమిరకాయలు టమాటాలు ఉన్నాయి కదా, ఇది చిన్న కొంచెం ఉప్పును చిన్నులపై జీలకర్ర వేసి దాన్ని ఏం చేస్తానంటే ఫస్ట్ మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి తీసుకొచ్చి ఆ గోంగూర దాంట్లో వేసి ఇలా రుబ్బేస్తాను. చాలా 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 బాగా నచ్చింది మాకైతే. వంటలన్నీ చాలా బాగున్నాయి. బిర్యానీ అవుతూ ఉంది, మధ్య మధ్యలో వచ్చి ఊరికి అలా తీస్తూ ఉన్నాను. ఏమండి ఇక్కడ బిర్యానీది ఏందండి, ఏమండి బిర్యానీది హాఫ్ కెమెరా పెట్టున్నావేంటి? ఇలాగా ఇలాగా ఇలా పెట్టున్నాం. రోజు హడావుడి అండి, సాంగ్స్ పెట్టడం, పిల్లలు గోల, హడావుడి టైం. అసలు ఇక్కడ ఏంటంటే అండి అంతే, అంతమంది ఉంటే బట్టలు కొనుక్కొని కూడా వేస్ట్ అండి. క్రిస్మస్కి అందరూ ఒక చోట చేరితే నవ్వుకొని ఆ వంటలు చేసుకొని తినేసరికి ఈవినింగ్ మాకు ఫోర్ అయిపోయింది. మేము అన్నం తినేసరికి ఫోర్ అయ్యింది. ఇంక లేచి మళ్ళీ అందరూ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి బయట చర్చి కానీ కొంచెం షాపింగ్ అని అలా వెళ్ళేసి వచ్చేసాము. వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఫొటోస్ దిగి మళ్ళీ మేము అన్నం తిని పడుకునేసరికి వన్ అయింది, నైట్ వన్ అయింది. అదిగోండి గోంగూర పచ్చడి అలా మిక్సీ పట్టి తర్వాత గోంగూరలో వేసేస్తాను, వేసేసి రుబ్బేస్తాను. అలాగ గోంగూరని మిక్సీ పట్టను నేను. అదిగోండి చికెను అక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడ బిర్యానీ చేయాలి, అయిపో వస్తుంది కదా అని చికెన్ తీసుకొచ్చి గ్యాస్ మీద పెట్టి గ్యాస్ మీద చేస్తున్నాను లాస్ట్లో. అదిగోండి గోంగూర పచ్చడి అయిపోయింది. దాంట్లో ఉల్లిపాయలు కూడా యాడ్ చేశాను లాస్ట్లో.
రివర్స్లో పెట్టింది కెమెరా. ప్లీజ్ ఎవరేం అనుకోకండి, దాన్ని నేను కరెక్ట్గా తీసాను కానీ రివర్స్లో ఉంది కెమెరా. ఏమో ఆ రోజు ఎలా తీసాను ఏంటో. ప్లీజ్ అండి, ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూసి ఎలా ఉందా, మేము ఎలాగా సెలబ్రేషన్ చేసుకున్నామా అంతా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మాకు ఎవ్వరికి బాగాలేదండి, జలుబులు చేసేసి స్వీట్లు బాగా తినేసి బయట మంచులో బాగా తిరిగేసి అసలు ఎలా అయిపోయామంటే అలా అయిపోయాము, రెస్ట్ లేదు. అందుకే పిల్లల్ని కూడా నేను స్కూల్కి ఆపేసాను. అదిగోండి గోంగూర పచ్చళ్ళలోకి ఉల్లిపాయ ఉల్లిపాయ ఉంటేనే ఏ పచ్చళ్ళలో అయినా చాలా టేస్ట్ అనిపిస్తుంది. మా అమ్మాయి వాళ్ళు ఈరోజు ఆగిపోయి నాకు టార్చర్ చూపిస్తున్నారు. ఇదిగోండి బిర్యానీ అవుతూ ఉంది. బిర్యానీ కూడా అయిపోయిన తర్వాత పాపం చాలా లేట్ అయిపోయిందండి, పిల్లలకు కూడా వంట చాలా లేట్ అయిపోయింది. ఎంత ఫోర్ అయిందండి తినేసరికి, ఫోర్ అయ్యింది. మా వారును మా అక్క చేస్తూ ఉన్నారు ఇక్కడ బిర్యానీ. గ్యాస్ గాలికి ఆ రోజు ఇది ఈసారి ఏంటండి అంటే మరి క్రిస్టమాస్కి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పు, క్రిస్టమాస్కి క్రిస్టమాస్కి ఏంటంటే ఈసారి అందరూ ఒక చోట ప్రతి ఇయర్ ఒక చోట ఉండాలని అనుకుంటా ఉన్నాము. అలాగే ఈసారి కూడా ఇంకా వేరే దగ్గర చేసుకుంటాము, అక్క వాళ్ళ ఇంటికాడ కానీ తమ్ముడు వాళ్ళ ఇంటికాడ కానీ ఈసారి సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇంకా అదిగోండి వాటరు. కానీ అన్నీ ఎంతమంది ఉన్నా సరే వంట అండి, వంట చేసుకోవడం అనేది లేట్ అయిపోయింది మార్నింగ్ నుంచి. అదిగోండి చికెన్ కర్రీ నేనే చేసా, చాలా బాగా చేసా. మా అక్కకి కానీ గట్టిగా కావాలంట చికెన్, కానీ మేమేందంటే అంతమంది ఉన్నారని గ్రేవ్గా చేశాను, కానీ మా అక్కకి గట్టిగా లేదని తిట్టింది. అదిగోండి అన్నీ రెడీ అయిపోయింది, అక్కడ పెట్టేసాం పెరుగు చట్నీ అంతా రెడీ రెడీ చేసేస్తున్నాం. పాపం ఆకలికి అల్లాడిపోతా ఉన్నారు. అదిగోండి బిర్యానీ అయిపోయింది, తీసి ఇంకా వడ్డించడానికి రెడీ అవుతా ఉన్నాము. చాలా బాగుంది అయితే రైస్ కానీ చాలా బాగా కుదిరింది, బాగా చేసింది, నాకు బాగా నచ్చింది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ నైట్ తిన్నాం కదా, నైట్ తిన్న తర్వాత మళ్ళీ మార్నింగ్ కూడా మేము టిఫిన్ తెచ్చుకోకుండా ఇదే తినేసాము. మార్నింగ్ టిఫిన్ తెచ్చుకోకుండా తినేసి మధ్యాహ్నం ఏంటంటే పప్పు చేసుకున్నాము, పప్పు చేసుకొని తినేసాము. అక్క వాళ్ళని ఉండమన్న కాలేజీ సెలవు లేదని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా మరీ బోరు కొట్టిద్ది, మా తమ్ముడు వాళ్ళు కూడా వెళ్ళిపోతే అదే బోరుగా ఉంది ఇప్పుడు నాకు. వాళ్ళు వెళ్ళి ట్రైన్ ఎక్కిచ్చేసి రావాలి. మా వీడియో చూడండి, చర్చి వీడియో కూడా చూసి ఎలా ఉందో తర్వాత మీరు నాకు కామెంట్ చేయండి. చర్చి వీడియో దీని తర్వాత అప్లోడ్ చేసి పెడతాను. ఇంకా ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు కామెంట్ చేయండి ఎలా ఉందని. అలాగే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్ షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి మా వంటలన్నీ పైన అలా కనబడుతుంది కదా నూనెగా, మా వంటలన్నీ మా అమ్మ వడ్డిస్తూ ఉంది అందరికీ.
అప్పటికి పాపం అలసిపోయారు అందరూ. ఎప్పుడైనా అండి బయట అసలు బయట తినేస్తే గోల ఉండదు అన్నట్టు ఉంటుంది అంతమంది ఉంటే. అదిగోండి ఇంకా కూర్చుందాం. బుడ్డది మళ్ళీ డ్రెస్ మార్చింది. బుడ్డది త్రీ టైమ్స్ డ్రెస్ మార్చిందండి. మా అందరిలో కంటే అదే ఫెస్టివల్ బాగా చేసుకున్నట్టు. మేము కొనుక్కున్న డ్రెస్ మేము ఒక గంట మేము వేసుకోలేకపోయాం. అది మూడు డ్రెస్సులు నాలుగు డ్రెస్సులు మార్చింది. అదిగోండి అందరికీ మా అమ్మ వడ్డిస్తూ ఉంది. అందరికీ మళ్ళీ మరొకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే చెప్పాను కదా పూర్తిగా చూడమని చెప్పేసి. ఇంకా నాకు మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. ఇప్పుడు మీరు ప్లీజ్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోని ఎవరికన్నా ఒక ఇద్దరికన్నా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. అందరికీ బాయ్.